నెల్లూరు జిల్లా మర్రిపాడు తహసీల్దార్ కార్యాలయంలో రెవెన్యూ సమస్యలపై స్పెషల్ గ్రీవెన్స్ కార్యక్రమాన్ని నిర్వహించారు. మర్రిపాడు తహసీల్దార్ అనిల్ కుమార్ యాదవ్తో కలిసి ఆర్డీఓ పావని రెవెన్యూ సమస్యలపై ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వివిధ గ్రామాల నుండి వచ్చిన ప్రజల నుండి అర్జీలను స్వీకరించిన ఆర్డీఓ పావని అర్జీలను క్షుణ్ణంగా పరిశీలించి సమస్యలు పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల convener Devarala Gangadhar Yadav, Bhimavaram society chairman Erramalla Chinnareddy, వివిధ శాఖల అధికారులు, అర్జీదారులు తదితరులు పాల్గొన్నారు.
Respected collector sir, respected joint collector sir instruction మేరకు మర్రిపాడు మండలంలో మనం స్పెషల్ గ్రీవెన్స్ డేని జరపడం జరిగింది. ఇందులో భాగంగా మనకి ఇప్పటి వరకు తొంభై ఆరు అర్జీలు రావడం జరిగింది. ప్రతి ఒక్క అర్జీని క్షుణ్ణంగా పరిశీలించి వెంటనే న్యాయం చేస్తాం.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో ఆల్ కేటగిరీలో పదమూడు, పదిహేడు, ముప్పై ఎనిమిది వంటి వందలోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో నూట అరవై ఒకటి, రెండు వందల యాభై మూడు, మూడు వందల ఇరవై మూడు, ఐదు వందల పదిహేను, ఐదు వందల నలభై ఆరు, ఐదు వందల అరవై మూడు, ఎనిమిది వందల నాలుగు, తొమ్మిది వందల యాభై ఐదు, తొమ్మిది వందల అరవై రెండు వంటి వెయ్యిలోపు ర్యాంకులతో నెల్లూరు నారాయణ సూపర్ సెన్సేషనల్ విక్టరీ. ఒక్క ఈ సంవత్సరమే మూడు వందల ఎనభై ఆరుకు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా రెండు వేల తొమ్మిది వందలకు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా, ఇప్పుడైనా, ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి Narayana medical academy, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.